క్వశ్చన్ ల్యాబ్ నుండి భూమికి ఆవిష్కరణ బదిలీ కోసం ఏ సంస్థ పిలుపునిచ్చింది ఆప్షన్ ఆ ఐసీఏఆర్ ఆప్షన్ బి ఫౌ ఆప్షన్సీఎస్ఏటి ఆప్షన్ డి నాబార్డ్ క్వశ్చన్ స్థిరమైన భవిష్యత్తు కోసం పునరుత్పాదక శక్తి ప్రయత్నాలను ముమ్మరం చేయాలని ఈ యూఏ దేశాన్ని కోరింది ఆప్షన్ఆ భారతదేశం ఆప్షన్ బి బంగ్లాదేశ్ ఆప్షన్ సి పాకిస్తాన్ ఆప్షన్ డి శ్రీలంక ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ బంగ్లాదేశ్ క్వశ్చన్ ఏ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ముప్పై నాటికి వేల సంఖ్యలో ఛార్జర్లను నిర్మించాలని యోచిస్తోంది ఆప్షన్ ఆర్ కర్ణాటక ఆప్షన్ బి మహారాష్ట్ర ఆప్షన్ సి కేంద్ర ప్రభుత్వం ఆప్షన్ డి తమిళనాడు కరెక్ట్ కేంద్రభుత్వం క్వశ్చన్ టెక్ దిగ్గజాలతో కలిసి ఇ ప్రోత్సహించడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఆమోదం తెలిపింది ఆప్షన్ ఆర్ కర్ణాటక ఆప్షన్ బి ఉత్తర సి తెలంగాణ ఆప్షన్ డి ఆంధ్రప్రదేశ్ కరెక్ట్ తెలంగాణి ఉత్తర దేశీయ ఉత్పత్తిని పెంచడానికి ప్రభుత్వం ఆవిష్కరించిన ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్ తయారీ పథకం యొక్క వ్యయం ఎంత ఆప్షన్ పదమూడు వేల కోట్ల రూపాయలు ఆప్షన్ బి వేల కోట్ల రూపాయలు ఆప్షన్ మూడు వేల కోట్ల రూపాయలు ఆప్షన్ డి వేల కోట్ల రూపాయలు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు క్వశ్చన్ అంతరిక్ష వైద్య పరిశోధనను పెంచడానికి తో ఏ సంస్థ మావు కుదుర్చుకుంది ఆప్షన్ ఆప్షన్ ఆల్ డిఆర్డి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఇస్రో క్వశ్చన్ స్థిరమైన భవిష్యత్తు కోసం ఖతార్ ఏ దేశంతో ఎల్ఎన్జి సహకారాన్ని పెంచుతోంది ఆప్షన్ఆ భారతదేశం ఆప్షన్ బి బంగ్లాదేశ్ ఆప్షన్ సి పాకిస్తాన్ ఆప్షన్ డి శ్రీలంక ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ బంగ్లాదేశ్ క్వశ్చన్ ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైలు ప్రాజెక్ట్ కోసం ఎన్హెచ్ నలభై ఎనిమిదిపై మొదటి వంద మీటర్లు స్టీల్ స్పాన్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది ఆప్షన్ఆర్ మహారాష్ట్ర ఆప్షన్ బి గుజరాత్ ఆప్షన్ సి రాజస్థాన్ ఆప్షన్ డి మధ్యప్రదేశ్ కరెక్ట్ గుజరాత్ క్వశ్చన్ భారతదేశం రాఫెల్ మెరైన్ ఒప్పందాన్ని ఏ దేశంతో కుదుర్చుకోవాలని యోచిస్తోంది ఆప్షన్ ఆర్ యుఎస్ఏ ఆప్షన్ బి రష్యా ఆప్షన్ సిల్సర్ ఇస్ ఫ్రాన్స్ క్వశ్చన్ ఏ రాష్ట్ర ప్రభుత్వం సున్నా నుండి ఐదు సంవత్సరాల పిల్లల కోసం ఆధార్ నమోదు డ్రైవ్ను నిర్వహించడానికి యోచిస్తోంది ఆప్షన్ అస్సాం ఆప్షన్ బి త్రిపుర ఆప్షన్ సి మణిపూర్ ఆప్షన్ డి మేఘాలయ ఆన్సర్ ఇస్ త్రిపుర క్వశ్చన్ ప్రజా డేటాబేస్లో ఐదు ఎన్ ఒకటి జీనోమ్ డేటాను ఏ సంస్థ ఇటీవల పంచుకుంది ఆప్షన్ ఐసీఎంఆర్ ఆప్షన్ బి ఎన్ఐవి ఆప్షన్ సిమ్స్ ఆప్షన్ డి సిడిఎస్సి ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఎన్ఐవి క్వశ్చన్ వ్యాపారవేత్తలను ప్రోత్సహించడానికి రెండు వందల కోట్ల రూపాయలు వెంచర్ ఫండ్ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది ఆప్షన్ ఆర్ హిమాచల్ ప్రదేశ్ ఆప్షన్ బి ఉత్తరాఖండ్ ఆప్షన్ సి అరుణాచల్ ప్రదేశ్ ఆప్షన్ డి సిక్కిం కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఉత్తరాఖండ్ క్వశ్చన్ అరుణాచల్ ప్రదేశ్ లోని ఎఫ్టిఐఐ నార్త్ ఈస్ట్ క్యాంపస్ కు ఏ హోదా లభించింది ఆప్షన్ ఆర్ సెంట్రల్ యూనివర్సిటీ ఆప్షన్ బి డీమ్డ్ యూనివర్సిటీ ఆప్షన్ సి రాష్ట్ర విశ్వవిద్యాలయం ఆప్షన్ డి ప్రైవేట్ యూనివర్సిటీ దీమ్ యూనివర్సిటీ